ప్రణాళిక ఉంది. గ్రామాలలో బెల్ట్ షాపులను పొరకట్టబెట్టి ఊడ్చేస్తాం. ఏ ఊర్లో కూడా బెల్ట్ షాపు కనిపించొద్దు. నా మాటగా తీసుకోండి, 100% అది నా బాధ్యత.
సంతోషం.
రెండవది, ప్రభుత్వంలో ఉన్న కొలువులు 2 లక్షలు సంవత్సరం తిరిగే లోపల మేము రిక్రూట్మెంట్ క్యాలెండర్ ఇచ్చినాం. గవర్నమెంట్ ఉద్యోగాలు ఒక కోణం. తర్వాత ప్రతి సంవత్సరం వచ్చే ఖాళీలను కూడా యూపీఎస్సీ తరహాలో ఖాళీలను భర్తీ చేసేది రెండవది. మూడవది, ఈరోజు మన పిల్లల మేధా సంపత్తి ప్రపంచానికే ఎగుమతి చేసేంత స్థాయికి వచ్చింది. ప్రపంచంలో ఇప్పుడు నార్మల్గా మనం క్యాంపస్ సెలెక్షన్స్ అంటాం, యూనివర్సిటీలలో చదువుకున్న పిల్లలకు వివిధ కంపెనీలు అక్కడికి వచ్చి ఉద్యోగ నియామకాలు చేపడుతుంటారు. ఇట్లనే ప్రపంచ దేశాలలో ఉన్న ఉద్యోగ ఉపాధి అవకాశాలను ప్రభుత్వం నుంచే నెగోషియేట్ చేసి ఆయా దేశాలలో ఉండే అవకాశాలను ప్రభుత్వమే తీసుకొని ఇక్కడ విద్యార్థులకు చెప్పి విద్యార్థులలో నైపుణ్యతను పెంచి, అందుకే ప్రగతి భవన్కు నేను ప్రగతి భవన్ తీసేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రజా దర్బార్ ప్రజాభవన్ అని పెట్టి అందులో దీనికి సంబంధించిన మొత్తం ఒక మినిస్ట్రీ, ఒక ప్రభుత్వంలో ఒక వ్యవస్థ అనేది తెచ్చి ప్రపంచంలో ఉండే అన్ని అవకాశాలను వీళ్ళని అందుబాటులోకి తీసుకొచ్చి ఈ నిరుద్యోగ సమస్యను శాశ్వతంగా నిర్మూలించడానికి 100కి 100% కృషి చేస్తాం. ఎందుకంటే తెలంగాణలో ఇవాళ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దగ్గర 30 లక్షల మంది నిరుద్యోగులు నమోదు చేసుకున్నారు. ఇది చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు ఇంకొక 20 లక్షల మంది. చదువుకున్న వాళ్ళు అంటే 10th inter pass అయ్యి ఫెయిల్ అయిన సెమీ స్కిల్డ్ లేబర్ అంటే వాళ్ళకు పని నైపుణ్యాన్ని, వృత్తి నైపుణ్యాన్ని నేర్పించడం ద్వారా వాళ్ళు స్వయంగా బతికే అవకాశాలు కల్పించడానికి కోసం ప్రత్యేకమైన ప్రణాళిక పెట్టుకొని వాళ్ళని ముందుకు నడిపించి వాళ్ళకు ఆదర్శంగా నిలబడి వాళ్ళ ద్వారా ప్రపంచానికి అవసరమైన జ్ఞానాన్ని, నైపుణ్యాన్ని పంచాలన్నదే కాంగ్రెస్ పార్టీ నా సొంతంగా కూడా నాకున్న ఆలోచన. మీరు ఇంత సమయం ఇచ్చి ఈ సమయంలో.